Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి పన్నీర్ పులావ్ని పన్నీర్ బిర్యానీ అంత గొప్ప రుచితో సింపుల్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా సింపుల్గా టేస్టీగా పన్నీర్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీన్ని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ 2 గ్లాసెస్ నార్మల్ రైస్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని చేసుకోవడానికి ముందుగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని దీంట్లోకి బిర్యానీ మసాలాలని మీకు స్పైసీకి సరిపడా మీ ఇంట్లో ఉన్న బిర్యానీ మసాలాలని వేసేసుకొని వీటిని ఫ్లేవర్స్ అన్నీ బయటికి వచ్చేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని, అలాగే 4-5 పచ్చిమిర్చి, 1 స్పూన్ ఉప్పు వేసుకొని వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ ఇవి మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఇలా వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక అర టీ స్పూన్ జీరా పౌడర్, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 టమాటోస్ని యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి ఇలా బాగా కలిపేసి ఇప్పుడు దీనిపై మూత పెట్టి టమాటోస్ ఇలా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. టమాటోస్ ఉడికిన తర్వాత 1 స్పూన్ కారంని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ వీడియో క్లిప్లో స్కిప్ అయిపోయింది. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి దేనితో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటర్లోకి దిగి ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి మీకు ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని కావాలంటే ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, మనకు వాటర్ని టేస్ట్ చేసిన తర్వాత కొంచెం ఉప్పగా వస్తే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం నానబెట్టుకున్న రైస్ని వాటర్ మొత్తం తీసేసి ఇలా ఈ రైస్ని మరుగుతున్న దీనిలో వేసేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టి వేసేసుకోండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి నేను ఇక్కడ ఒక 200 గ్రామ్స్ పన్నీర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇలా పన్నీర్ క్యూబ్స్ని వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒకసారి ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి ఇలా పైనుండి కొంచెం కొత్తిమీర, మీకు నచ్చితే పుదీనాని కూడా వేసుకొని మూత పెట్టి వంటని సిమ్లో పెట్టి ఒక 10 to 15 minutes వరకు, అంటే దీనిలో నీరు మొత్తం ఎగిరిపోయి రైస్ ఇలా బాగా ఉడికేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేసి దీనిలోకి కొంచెం కొత్తిమీర చల్లి ఒక 15 మినిట్స్ ఇలానే వదిలేసామంటే చూడండి మనకు ఎంత బ్యూటిఫుల్గా పన్నీర్ పులావ్ రెడీ అయిపోయిందో. ఇలా సింపుల్గా పన్నీర్ బిర్యానీ అంత రుచిగా పన్నీర్ పులావ్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఈ పన్నీర్ పులావ్ పొడి పొడిలాడుతూ ఎంత బాగా కుదిరిందో. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా మనకు పన్నీర్ పులావ్ ఎంత బాగా కుదిరిందో. మరి మీకు కూడా నచ్చిందా? అయితే ట్రై చేస్తారా? ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం మానస రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.